August మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దామండి. వృషభ రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే ఎక్కువ శాతం వీరు ఆర్థికపరమైన విషయాలు, అలాగే దీంతో పాటుగా వీరి సంతానము, వీటన్నిటితో పాటు వీరి ఆలోచన ధోరణి చాలా డిఫరెంట్గా ఉండబోతోందండి. సో ముఖ్యంగా ఈ మాసం వీరి ఆలోచన ధోరణి కానీ లేకపోతే వీరు చేసే పనులు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అని అంటే వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి చాలా బాగుంది. సో ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్స్ లభించడం కానీ, లేకపోతే ప్రమోషన్స్ రావటం కానీ, స్థల మార్పులు, బదిలీలు లాంటివి ఉండటం కానీ, అలాగే వీరు ఆశించిన విధంగా చక్కటి ప్రాజెక్ట్స్ చేతికి అందటం కానీ ఇలాంటివి వీరికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారికి చాలా పాజిటివ్గా ఉంది. రెండో విషయం ఏమిటి, ఆర్థికంగా చక్కటి మార్పులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఇందులో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. మూడో విషయం ఏమిటి, వ్యాపారస్తులకి మాత్రం శ్రమ అధికంగా ఉంటుందండి. వ్యాపారస్తులకి ఆశించిన విధంగా వారు ఏవైతే ప్రణాళికలు వేసుకుంటున్నారో, వారు ఏవైతే చేంజెస్ తీసుకురావాలని కోరుకుంటున్నారో అందులో వీరికి ఆ మార్పులు చేర్పులు కనిపించకపోగా వీళ్ళకి వేరే ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయన్నమాట. సో నూతన వ్యాపారాల గురించిన ప్రస్తావన వీళ్ళ దగ్గర వస్తూ ఉంటుంది. అయితే నేనేమంటానంటే దీని గురించి మీరు కొంత ఆలోచన చేయండి, మాట్లాడండి. అదే దానిలో ఉన్న పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి అనే దాని గురించి కూడా మీరు కొంత ఆలోచన చేయొచ్చు. బట్ తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే భాగస్వామ్యంలో ఉన్నవారు కూడా విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాల గురించి విడిపోవటం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఇందులో మెయిన్ గా గమనించే విషయం ఏంటంటే ఇందులో మీరేమీ నష్టపోతారు అని చెప్పుకోవడానికి అయితే ఏమీ కనిపించట్లేదు. చాలా వరకు మీరు పాజిటివ్ గానే ఉన్నారు, పాజిటివ్ గానే ఉంటారు. సరే, ఇంకా సంతానానికి వారి అభివృద్ధి గురించి మనం మాట్లాడదాం. సంతానానికి అయితే అద్భుతంగా ఉండబోతోందండి. కాబట్టి మీ సంతానం గనక విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతులు, అలాగే విద్యార్థులు ఎవరైనా పోటీతత్వ పరీక్షలకు వెళ్తున్నా, లేకపోతే మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా, ఇంట్రాడే అంటాం కదా అలాంటివి చేస్తున్నా కూడా ఈ మాసంలో పదహారో తారీఖు తర్వాత నుంచి మీకు బాగుంటుంది. ఈ లోపల మీరు ఏమైనా సరే పెట్టుబడులు లాంటివి పెడుతున్నా ఇలాంటివన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. అయితే మెయిన్ గా గమనించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఆరోగ్యము, వారి యొక్క వృత్తి, ఉద్యోగము వీటిపైన మీరు ప్రత్యేక శ్రద్ధను పెట్టాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా వారి ఆర్థిక స్థితిగతుల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయటం, అలాగే మీరు వారికి సహాయం అందించాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఈ మాసంలో గనక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు అనుకూలించటం, అలాగే కుటుంబంలో చక్కటి శుభకార్యాలు లాంటివి జరగటం, నూతన వస్తు వాహనాలు అమరటం, స్త్రీలకైతే వివాహం జరగటం, అలాగే కొత్త కొత్త కుటుంబ సభ్యులతోటి పరిచయాలు పెరగటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఒక రకంగా ఈ మాసం వృషభ రాశి వారికి చాలా బాగుందని చెప్పుకుంటున్నాం. ప్రతి విషయంలోనూ కూడా వీరికి అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకుంటున్నాం. అయితే వ్యాపారస్తులు మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ విషయంలో వ్యాపారస్తులు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. సరే, మరి ఇప్పుడు ఇక్కడ బేసిక్గా మనం ఇంకొక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కసారి మనం చాలా సానుకూలంగా ఉన్నాయి, చాలా అమోఘంగా ఉంది, మనకి రోడ్డు చాలా సాఫీగా ఉంది అని అనిపిస్తుంది. కానీ అనుకోని విధంగా మీకు పరిస్థితుల్లో మార్పులు అనేవి కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే మీరు గతంలో ఎటువంటి పనులు మిగిలిపోయాయో ఆ పనులను పూర్తి చేయడానికి కూడా కొంత మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మెయిన్ గా ఇంకొకటి ఏంటంటే మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మానసికంగా ఆందోళన పెరిగే అవకాశాలు మాత్రం మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ మెయిన్ గా ఇంకొక రెండు విషయాలు మనం మాట్లాడదాం. ఒకటి కోర్టు విషయాల గురించి మనం ప్రస్తావించాలి. కోర్టు విషయాలలో మాత్రం ఎక్కడా మార్పులు చేర్పులు అనేవి కనిపించటం లేదు. అయితే ఎవరైతే ఆ రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నారో, లేకపోతే కన్స్ట్రక్షన్స్ లో ఉన్నారో, లేకపోతే లిటిగేషన్ కి సంబంధించిన వ్యవహారాలు నడుపుతూ ఉంటారో వారికి మాత్రం బాగుంటుంది. అలాగే ఇక్కడ మెయిన్ గా ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్ రంగాలలో ఉన్న వారికి కూడా మంచి సానుకూలమైన పరిస్థితులు అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇతర వృత్తులలో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉందండి, ఎక్కడ ఏమీ ఇబ్బంది లేదు. అయితే ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్త అనేది తీసుకోండి. ఎక్కువగా సేవింగ్స్ లాంటివి చేయడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఏదో ఒక రకంగా ఎక్కడి నుంచో అంటే ఏదో ఒక రకంగా మీకు స్నేహితుల నుంచి కానీ, లేకపోతే మీ సహోద్యోగుల నుంచి కానీ, లేకపోతే మీకు పరిచయం ఉన్న వారి నుంచి కానీ, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులే మీకు ఆర్థిక సహాయం చేసే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. మరి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఇందులో మనకి కృతికా నక్షత్రం ఉంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు ఉన్నారు. అయితే ఇక్కడ బేసిక్గా కృతికా నక్షత్రం వారు పెద్దగా ఇబ్బంది పడే అవకాశాలు ఏమీ కనిపించటం లేదు. కాబట్టి కృతికా నక్షత్రం వారు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. రోహిణి నక్షత్రం వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ బేసిక్గా రోహిణి నక్షత్రం వాళ్ళు మాత్రం కొంచెం ఆ వీరు కూడా శ్రమ అధికంగా ఉంటుంది వీరికి. కాబట్టి వీరు కూడా పెద్దగా ఇబ్బంది ఏమీ పడరు. వారికి ఉన్న విధంగా వీరి పనులన్నీ కూడా సాగుతూ ఉంటాయి. అయితే మృగశిర నక్షత్రం వాళ్ళు ఉన్నారు. మృగశిర ఒకటి రెండు పాదాల వాళ్ళు ఉన్నారు. వీరు మాత్రం శంఖ పుష్పాలతోటి శివారాధన చేస్తూ ఉండటం, అలాగే మంగళవారాల రోజున ఉపవాసం ఉండటం, దీంతో పాటు మంగళవారం రోజున ఉపవాసం ఉండటంతో పాటు ఆవుకి నానబెట్టిన పెసలు పెడుతూ ఉండటం వీరికి చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలాగే ఇందాక చెప్పినట్టుగా శంఖ పుష్పాలతోటి శివారాధన చెయ్యటం, బిల్వాష్టకం కానీ రుద్రాష్టకం కానీ లింగాష్టకం కానీ చదవటం, అలాగే శంఖ పుష్పాలు బిల్వదళాలతోటి స్వామివారిని పూజించటం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మానసికంగా ప్రశాంతతనిస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది. అలాగే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలు, వ్యాపారస్తులకైతే వ్యాపార పరంగాను, అలాగే దీంతో పాటు మీ జీవిత భాగస్వామితోటి కూడా ఏర్పడుతున్న ఇబ్బందులు కానీ పొరపచ్చాలు కానీ, అలాగే అనారోగ్య పరిస్థితులు ఏమైనా ఉంటే అవి కానీ ఇలాంటివి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.